సో రాష్ట్రంలో రైతు భరోసా ఉన్నట్టా లేనట్టా? rythu bharosa పథకం అసలు అమలు చేస్తున్నారా లేదా? పథకాల అమలుకు అడ్డంకి ఏంటి? మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. సో వానాకాలం నుంచే rythu bharosa పథకం కింద ఎకరాకు 7,500 రూపాయల పథకం అమలు చేయాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. rythu bharosa ఉన్నట్టా లేనట్టా అని ప్రశ్నించిన ఆయన ఎన్నికల ప్రచారం మీద ఉన్న పథకాల విధి విధానాల రూపకల్పనపై మీకు ఉండదా అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. 7 నెలల నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు మనకి క్షమించాలి, ముఖ్యమంత్రి మంత్రులకు తీరిక లేదా అని చెప్పేసి ప్రశ్నించారన్నమాట. అయితే డిసెంబర్ 9న 15,000 rythu bharosa అన్న ముఖ్యమంత్రి హామీలు నీటి మీద రాతలే అని తేలిపోయాయన్నారు. ఇప్పుడు రైతు భరోసాకు విధి విధానాలు ఎన్ని ఎకరాల వరకు పరిమితం చేయాలి అని మల్లగుల్లాలు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఎందుకు రైతు భరోసాను పరిమితం చేస్తామని, సమీక్ష చేస్తామని చెప్పలేదు అని అన్నారు. ప్రభుత్వానికి ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే వెంటనే కేబినెట్ భేటీ ఏర్పాటు చేసి రైతు భరోసాపై తీర్మానం చేయాలని, రైతు బీమా ఉంచుతారా ఎత్తివేస్తారా తేల్చి చెప్పాలని, రైతు కూలీలకు 12,000, కౌలు రైతులకు 15,000 ఇవ్వడంపై స్పష్టత ఇవ్వాలని, ఎన్నికల హామీలను వెంటనే అమలు చేయాలని, ఈ వానాకాలం నుంచే rythu bharosa పథకం కింద ఎకరాకు 7,500 రూపాయల పథకం అమలు చేయాలని ఈయనైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో రైతులు కూడా అదే కోరుకుంటున్నారు. సో ఎలా ఎవరైతే కోరుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.